జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి చార్ధామ్లో చాలా ముఖ్యమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రమైన మహామహిమాన్వితమైనటువంటి కేదారేశ్వరుడి ఆలయ విశేషాలు, స్వామివారికి జరిగేటువంటి సేవలు, స్థల పురాణం, చరిత్రలతో కూడినటువంటి విశేషాలతో ఈ వీడియో అందించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా మనస్ఫూర్తిగా గర్భాలయంలో స్వామివారి దర్శనం చేసుకొని అక్కడుండేటువంటి అన్ని విశేషాలు ఆస్వాదించాలి. నాతో పాటు మీరు కూడా ఈ ప్రయాణాన్ని కొనసాగించాలి అని కోరుకుంటూ ఇక మొదలు పెడదాం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు వారి చేతుల్లో వందల మంది చంపబడటం ద్వారా వచ్చినటువంటి బ్రహ్మహత్యా పాతుకాన్ని తొలగించుకోవాలి అని శ్రీకృష్ణ పరమాత్మను వేడుకోగానే పార్థివలింగ పూజ చేసి కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకుంటే బయటపడగలుగుతారు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. నడక ద్వారా వాళ్ళ ప్రయాణం మొదలవుతుంది. కాశీకి చేరుకున్నటువంటి పాండవులకు విశ్వనాథుడు పరీక్ష పెట్టి అక్కడ అదృశ్యమవడం జరుగుతుంది. ఇక దైవవాణి అప్పుడు వినిపిస్తుంది. స్వామివారు హిమాలయాల్లోకి వెళ్ళిపోయారు, అక్కడికి వెళ్ళాలి అని సూచిస్తుంది ఆ దైవవాణి. పాండవులు యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు కదా, ఈ ఐదుగురు కూడా అత్యంత కష్టతరమైనటువంటి దేవభూమి ఉత్తరాఖండ్లో హిమాలయాల వద్దకు అన్ని నదుల్ని, పర్వతాల్ని, కొండల్ని దాటుకుంటూ ద్రౌపదీ సమేతంగా శివ దర్శనం కోసం పరితపిస్తూ నడక మార్గంలో వెళ్ళినట్లుగా పురాణ కథనాలు చెప్పబడుతున్నాయి. ద్రౌపదమ్మ అవస్థలు చూడలేక కొండను కొండను దాటేటువంటి క్రమంలో కావచ్చు, నదీ ప్రవాహాలకు మధ్యలో Chardham యాత్రలో చాలామంది పరిశీలించే ఉంటారండి. ఎన్నో వంతెనలు కనిపిస్తాయి, సుమారు యాభైకి పైగా. ఇందులో సగానికి సగం చాలా వరకు కూడా పాండవుల్లో అత్యంత బలవంతుడైనటువంటి భీములు వారు వేసినట్లుగానే తెలుస్తోంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే హరిద్వార్ దర్శనానికి ఎవరైనా వెళితే గనక అక్కడ భీమ్ గోడ అనేటువంటి ప్రదేశాన్ని చూడ్డానికి వెళ్తారు. ఆ భీమ్ గోడ అనేది సాక్షాత్ భీములు వారు వేసిందే. అలా శివయ్య కాశీ నుంచి గుప్తంగా అక్కడ గుప్తకాశీ అనేటువంటి ప్రదేశానికి వచ్చి దాక్కుంటారు. పాండవులు గుప్తకాశీకి రాగానే స్వామివారు మళ్ళీ అక్కడి నుంచి కూడా మాయమైపోయి హిమాలయాలకు వెళ్ళిపోతారు. అదే కేదార్ ప్రాంతంలో ఉండేటువంటి హిమాలయాల ప్రాంతం అనమాట. అక్కడ ఇదివరకు అంటే సత్యయుగ కాలం నుంచి కూడా స్వామివారు ఉజ్జయినిలో మహాకాళీయుడు ఎలా అయితే ఉంటారో అంత నిలువెత్తు రూపంలో ఉండి దేవతలతో పూజలు అందుకుంటూ ఉండేవారు. అది కూడా పార్థివలింగ రూపం అంట ఆ రూపం అనేది.
పాండవులు గుప్తకాశీ నుంచి మళ్ళీ కేదారానికి కూడా నడక మార్గంలో ఆ దుర్భేద్యమైనటువంటి అడవుల గుండా, హిమాలయ పర్వతాల గుండా, నదుల గుండా నడుచుకుంటూ వచ్చి స్వామివారి దర్శనం కోసం అని చెప్పి కేదారేశ్వరుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి పార్థివలింగం దగ్గరకు వచ్చి ఆగుతారు. అక్కడ శివయ్య వాణి వినిపిస్తుందనమాట. ఇక్కడ తన దర్శనం కావాలి అని అనుకుంటే మీరంతా కూడా తపస్సు చేయాలి తన దర్శనం ఇచ్చే వరకు అని చెప్పి పాండవులకు చెప్తారు. సరే అని చెప్పి పాండవులు ఐదుగురు కూడా మళ్ళీ అక్కడ తపస్సుకు పూనుకుంటారనమాట. ఈ తపస్సు మధ్యలో భీముడు మాత్రం సహజంగానే తనకుండేటువంటి విపరీతమైనటువంటి ఆకలి లక్షణం వల్ల తపస్సును నిరంతరాయంగా కొనసాగించలేకపోతారనమాట. చాలా అంతరాయాల మధ్యలో వస్తాయి. మొత్తానికి ఐదుగురు కూడా తపస్సు పూర్తి చేసుకున్న తర్వాత శివయ్య దర్శనం ఎలా దొరుకుతుందంటే, అప్పటి వరకు అంటే ఎంతో హిమపాతాలతో నిండి ఉండేటువంటి ఆ ప్రాంతంలో మనుషుల సంచారమే చాలా కష్టం. అందులోనూ ఇది ఎప్పటిదో మహాభారత కాలం సమయం కదా. అటువంటి టైంలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఒక మహిషి అంటే మనం భాషలో మనం మాట్లాడుకోవాలంటే బఫెలో, బర్రె రూపం, గేదెగా కూడా పిలుస్తారండి. ఆ రూపంలో ఒక పశువు అక్కడ సంచరిస్తూ కనిపిస్తుందనమాట. అది చూస్తారు. ఇక్కడ ఇటువంటి పశువు సంచరించడం అనేది చాలా అసాధ్యము, ఖచ్చితంగా ఇది శివయ్యే. అయితే స్వామివారు నిలువెత్తు రూపంలో దర్శనమివ్వకుండా ఇలా ఎందుకు ఇస్తున్నారు అని వాళ్ళ దివ్య దృష్టితో గమనించి స్వామిని పట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారనమాట. అలా స్వామివారు ఐదు ప్రాంతాల్లో వాళ్ళందరికీ దొరకకుండా తిరుగుతారు. ఆ చుట్టుపక్కలే పంచకేదారులుగా పిలుస్తారండి. కేదార్నాథ్, మదమహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్ అన్నమాట. ఈ అన్ని ప్రాంతాల్లో కూడా వాళ్లను పరుగులు పెట్టిస్తారు స్వామివారు. చివరకు కేదార్నాథ్ దగ్గరే వాళ్ళు తోక పట్టుకొని లాగేటువంటి ప్రయత్నం చేస్తారు. మొత్తానికి పట్టుకొని తోకను పట్టుకొని లాగే ప్రయత్నం చేయంగానే ఆయన ముడుచుకొని వెనుక భాగం మాత్రమే అక్కడ ఉంచి మిగతా భాగం అంతా కూడా అదృశ్యం అయ్యేలాగా శివలీలను చేస్తారు శివయ్య అనమాట. అలా అది మొత్తం ముడుచుకుపోయి లోపలకు తల ముడుచుకుపోతే ఆ బర్రె అనేది ఎలా ఉంటుందో అలా ఒక బండగా మారిపోతుందనమాట. మరి మిగతా అవయవాలు ఎక్కడికి వెళ్ళాయంటే మదమహేశ్వర్ పంచకేదారులుగా చెప్పుకుంటారు కదా, ఇప్పుడు ఖచ్చితంగా కేదార్నాథ్ వచ్చేవాళ్ళు ఈ దర్శనం చేసుకుంటారండి. ఈ కేదార్లన్నీ కూడా ట్రెక్కింగ్స్ తోటే ఉంటాయి. అక్కడ మదమహేశ్వర్ అనేటువంటి ప్రాంతంలో బొడ్డు భాగం వెళ్ళిపోతుందనమాట. తుంగనాథ్ అనేటువంటి ప్రాంతం, ఇది కూడా అత్యంత ఎత్తులో ఉండేటువంటి శివ దేవాలయం అనమాట. అక్కడికి ఆయన చేతులు వెళ్ళిపోతాయి. రుద్రనాథ్ ఆయన ముఖం అనేది వెళ్ళిపోతుందనమాట. కల్పేశ్వర్ ఆయన జుట్టు అంటే జటా అని పిలుస్తాం కదా, జూటము, సో అక్కడికి వెళ్ళిపోతుందనమాట. ఇక ఆయన హృదయ స్పందన ఎక్కడికి వెళుతుందో తెలుసా అండి? మన కోసం ఇక్కడ స్వామివారి మనస్సు హృదయం ఉన్నా ఆయన నిజమైనటువంటి హృదయ స్పందన పూరికి వెళ్ళిపోతుంది. అందుకే అంటారు, ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ యాత్రను చోటా చార్ధామ్గా పిలుస్తారు. అసలైనటువంటి Chardham Yatra అంటేనండి బద్రీనాథ్, కేదార్నాథ్ కలిపి ఒకటి, ద్వారక, రామేశ్వరం, పూరి, ఈ నాలుగింటిని ఎవరైతే ఏకకాలంలో దర్శనం చేసుకుంటారో దాన్ని Chardham Yatra అని చెప్పి పిలుస్తారు.
ఈ కేదారనాథుడి హృదయ స్పందన పూరిలో జగన్నాథుడి దగ్గర ఉంది అని చెప్పి కూడా ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు, ఎంతోమంది గుప్తంగా తపస్సు చేసేవాళ్ళు చెప్తూ ఉండేటువంటి మాట అనమాట. ఇదండి స్వామివారికి సంబంధించినటువంటి స్థల పురాణం అనమాట. అటు తిరిగి ఇటు తిరిగి కొంచెం డీప్గా వెళుతూ మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో ఎక్కడ చూసినా కూడా ఇదే ఉంటుందండి. కేదార్నాథ్ క్షేత్రం అనేది పాండవులు శివయ్య దర్శనం కోసం పరితపించేటువంటి క్రమంలో మన కలియుగానికి తగ్గట్టుగా ఇలా జరగాలి అని రాసిపెట్టి ఉన్నట్లుగా స్వామివారి రూపం ఒక త్రిభుజాకారంలో చెప్పాను కదా, ఒక పశువు తన తలను లోపలికి మూసుకొని కూర్చుంటే ఎలా అయితే ఉంటుందో అలా అక్కడ స్వామివారి రూపం అనేది మనకి సాక్షాత్కరిస్తుందనమాట. సాక్షాత్తు స్వయంభూగా స్వామివారు అక్కడే జ్యోతిర్లింగ స్వరూపుడుగా కొలువై ఉన్నారు కేదారేశ్వరుడు అనమాట. మీకు గర్భాలయ దర్శనం అది కూడా చూపిస్తూ ఉంటానండి. భూలోక కైలాసం అండి కేదార్నాథ్. ఇది హిమాలయ పర్వత శ్రేణుల్లో ఆరు నెలలు మానవులతో, ఆరు నెలల పాటు దేవతలతో పూజలందుకునేటువంటి ఏకైక మహిమాన్విత దేవాలయం. ఇక్కడ అడుగు పెట్టడమే ఒక సాహసం లాంటిది. ఆ యాత్ర మీ అందరికీ ముందు నుంచి చూపిస్తూనే ఉన్నాను. అడుగు పెట్టిన వెంటనే సకల పాపాలు మాయమైపోవడం మాత్రమే కాదు, ముక్తిని ప్రసాదించేటువంటి మహా మహిమాన్వితమైనటువంటి క్షేత్రం అనమాట. జీవితంలో మరిచిపోలేనటువంటి మధురానుభూతిని పొందుతామండి కేదార్నాథ్ యాత్రలో. ఇది సముద్రం మట్టానికి కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపుడుగా భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ టెంపుల్ మామూలుగా అయితే అక్షయ తృతీయ నాడు ప్రతి ఇయర్ కూడా కొంచెం ఇంచుమించుగా అటు ఇటు మంచి రోజు చూసుకుని స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఆ తర్వాత మనకి దీపావళి అయిన వెంటనే విధియ వస్తుంది కదా, యమద్వితీయ, ఆ రోజున టెంపుల్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. తెరిచి ఉంచినటువంటి ఈ సిక్స్ మంత్స్లో కూడానండి ల్యాండ్ స్లైడింగ్స్ అనేవి జరుగుతాయి. ఎందుకంటే మనం వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా కొండలు, రాళ్ళు, రప్పలతో ఉంటుంది. మనకి జూన్ మధ్య నుంచి వర్షాలు అనేవి విపరీతంగా పడతాయి. కాబట్టి ఆ టైంలో ఏంటంటే ఎవ్వరూ యాత్రికులు రాకూడదు అనే చెప్తారండి. జూన్ మిడ్ నుంచి ఆగస్ట్ ఎండింగ్ వరకు, మరీ ఇంకా సేఫ్గా తీసుకోవాలంటే సెప్టెంబర్ మొదటి వారం వరకు కూడా కేదార్నాథ్ ఏదైనా Chardham, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ యాత్ర అనేది పెట్టుకోకపోవడమే మంచిది. వెళ్ళేటువంటి మార్గాలు సరిగ్గా ఉండవు, దర్శనానికి వెళ్ళేటువంటి రూట్ కూడా కరెక్ట్గా ఉండదు. ఎగ్జాంపుల్గా ఈ మధ్య కాలంలో మీరు యూట్యూబ్, సోషల్ మీడియా ఎక్కడ చూసినా కూడా ల్యాండ్ స్లైడింగ్ అంటే ఎలా ఉంటుందో కేదార్నాథ్లో గమనించుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ వరద బీభత్సం ఎలా ఉంటుంది అనేది రెండు వేల పదమూడు ఉత్తరాఖండ్ ఫ్లడ్స్ అని చెప్పి మీరు సెర్చ్ చేసి చూడండి యూట్యూబ్లో, ఆ బీభత్సం ఎలా ఉంటుందో తెలుస్తుందన్నమాట. కాబట్టి మనకి సేఫ్ ఎప్పుడు అంటే టెంపుల్ ఓపెన్ చేసినటువంటి దగ్గర నుంచి జూన్ రెండో వారం వరకు మాత్రమే మనం బుక్ చేసుకోవడం మంచిది. మళ్ళీ మీరు చలిని తట్టుకోగలము అని అనుకుంటేనండి సెప్టెంబర్ రెండో వారం నుంచి స్టార్ట్ చేస్తే టెంపుల్ క్లోజ్ చేసే వరకు, అంటే దీపావళి వరకు కూడా మనకు వెళ్ళడానికి అనువైనటువంటి సమయం అనమాట. సో ఇదే టెంపుల్కి ఎప్పుడు వెళ్ళాలి అనేది మనం ప్లాన్ చేసుకోగలిగితే మాత్రము. ఇంకా కేదార్నాథ్కి చేరుకోవడానికి ముందు నుంచి నాతో పాటు ప్రయాణించే వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. మీలో కొత్తగా ఓన్లీ కేదార్నాథ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం అండి, మన తెలుగు స్టేట్స్ నుంచి ఢిల్లీ లేదా డెహ్రాడూన్ చేరుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రైలు కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ హరిద్వార్ అనేటువంటి ప్రదేశానికి, సప్తమోక్షాల్లో ఒకటి కదా యాత్ర, హరిద్వార్కి చేరుకుంటాం. అక్కడ మళ్ళీ ఒక రాత్రి స్టే చేసిన తర్వాత అక్కడి నుంచి మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా, ఇంకా ట్రైన్ ఫెసిలిటీస్ లాంటివి అక్కడి నుంచి ఉండవండి. సో ఓన్లీ మనం వెహికల్స్ ద్వారా అంటే కార్లు, బస్సుల ద్వారా మాత్రమే, వ్యాన్స్ ద్వారా చేరుకోగలుగుతాము. సో గుప్తకాశి లేదా సోన్ ప్రయాగ్ అనేటువంటి మార్గానికి మరొక రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి అక్కడికి చేరుకుంటాం. ఇంకా అక్కడి నుంచి ట్రెక్కింగ్ అనమాట. వివిధ మార్గాల ద్వారా స్వామివారి టెంపుల్కి వేల కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి కేదార క్షేత్రానికి చేరుకోవడం జరుగుతుంది. సో సోన్ ప్రయాగ్ నుంచి తీసుకుంటే ఒక త్రీ త్రీ కిలోమీటర్స్ నడవడం ద్వారా లేదా వ్యాన్ ద్వారా గౌరీకుండ్ అనేటువంటి మార్గానికి చేరుకుంటాం. ఈ ట్రెక్కింగ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్తో ముందు వీడియో పెట్టాను, అది ఫస్ట్ కామెంట్లో పెడుతున్నాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. సో అలా వివిధ సహాయ సాధనాల ద్వారా అంటే డోలీ, పిట్టు, గుర్రం ఇలా వీటి ద్వారానండి పైకి మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అలాగే హెలికాప్టర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఈ హెలికాప్టర్ ఎప్పుడంటే టెంపుల్ ఓపెన్ చేస్తారు అనగా ఒక fifteen to twenty days before మనకి బాగా ప్రచారం జరుగుతుంది, స్లాట్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయని చెప్పేసి. ఐఆర్సిటీసీ అని చెప్పేసి మనం ఆన్లైన్లోకి వెళ్తే కనుక ఇది గవర్నమెంట్ది, ప్రైవేట్ సంస్థలు కూడా చాలా నడుపుతూ ఉంటాయండి, ఒక నాలుగు నుంచి ఐదు వరకు. అండ్ ఇస్కాన్ తీసుకున్నా కూడా మనకి సేవలు అనేది అందించడం జరుగుతుంది దోధామ్ కింద అనమాట. ఇవన్నీ కూడా మనం ఆ టెంపుల్ ఓపెన్ అవుతుంది అనగా ముందే చేసుకుంటే పర్ హెడ్ వచ్చేసి up and down eight thousand వరకు అప్పుడు ఉంటుందన్నమాట. అదే మీరు కేదార్నాథ్కి వారంలో ప్లాన్ చేసుకొని హెలికాప్టర్ కావాలి అని అనుకుంటే అసలు స్లాట్స్ దొరకడం అనేది ఇంపాసిబుల్. ఒకవేళ దొరికిన ముప్పై నుంచి నలభై వేల వరకు ఉంటుంది. మన దగ్గర యాభై వేలున్న స్లాట్ దొరకడం అనేది చాలా కష్టం. పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. ఎందుకంటే హెలికాప్టర్ ఎంచుకునేటువంటి మార్గం మనకి ఎంత డబ్బు పోసినా ఆ టైంకి వాతావరణం బాగోకపోతే మన స్లాట్స్ క్యాన్సిల్ అవుతాయి. చెప్పిన టైమింగ్కి హెలికాప్టర్ అనేది ఉండదు. కానీ ట్రెక్కింగే చేయాలని ఏం లేదండి. మనం ట్రెక్కింగ్ చేసి ఎదుర్కొనే సిచ్యువేషన్స్ కన్నా హెలికాప్టర్లో వచ్చేటువంటి టైమింగ్స్, ఆ బ్యాలెన్సింగ్ ఏదైతే ఉందో దాన్ని తట్టుకొని కాస్త ఓర్పుతో వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం వెళ్ళగలిగితే బెస్ట్ ఆప్షన్ హెలికాప్టర్ అనే నేను చెప్తానండి. లేదా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి అని అనుకుంటే మాత్రము ట్రెక్కింగ్ చాలా మంచిది. ట్రెక్కింగ్ అంటే మనం ఆ కొండని ఏటవాల్పుగా ఉంటుంది, రాళ్ళు రప్పల మధ్య, విచిత్రమైనటువంటి వాతావరణ పరిస్థితుల మధ్య సుమారుగా ఒకవైపునే ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. సో మనతో పాటు రెయిన్ కోట్ ఉండడం కానీ, స్వెటర్స్ ఉండడం, గ్లౌజెస్, క్యాప్స్, మౌత్కి మాస్క్, అలాగే కొన్ని రకాల ఆహార పదార్థాలు, వేడి నీరు, వీటితో పాటుగా గొడుగు, ఇవన్నీ సిద్ధంగా పెట్టుకొని, మెడిసిన్స్ సిద్ధంగా పెట్టుకొని ఆ క్లైమేట్ని తట్టుకునే విధంగా ముందు నుంచే మనం మెంటల్లీ ప్రిపేర్ అయ్యి గనక చేసుకోగలిగితే చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యం సహకరించకపోతే మనకి మూడు మార్గాలు ఉంటాయి. పిట్టు, డోలి, గోడ అంటే గుర్రం అన్నమాట. వీటి సహాయంతో మనం పైకి చేరుకోవచ్చు. సో పిట్టు అంటే ఒక బుట్టలో మనల్ని తీసుకొని వెళ్తారండి. అది వెయిట్ని బట్టి ఉంటుందన్నమాట. సో స్టార్టింగ్ యాభై కిలోల నుంచి తీసుకుంటే స్టార్టింగ్ కాస్టే పదివేలు ఒకవైపు మాత్రమే ఉంటుంది. ఇక డోలీ అంటారు, ఇది నలుగురు మనుషులు మోస్తారండి. ఇది కూడా వెయిట్ ప్రకారం తీసుకుంటారు. స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి ఇది తొమ్మిది వేల ఐదు వందల నుంచి మొదలయ్యి పద్నాలుగు వేలు లాస్ట్ అనమాట. మన వెయిట్ను బట్టి అక్కడ ప్రైజింగ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇక ఘోడ గుర్రం అంటారు. ఇది మనకి ఎవరైనా కాస్త నడిచిన తర్వాత ఎక్కుతూ ఉంటారు. స్టార్టింగ్ నుంచి ఎక్కేవాళ్ళు చాలా తక్కువ. స్టార్టింగ్ నుంచి ఎక్కితే మాత్రం ఆరు వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. మార్గ మధ్యలో కొంత నడిచి ఎక్కితే మాత్రం మూడు వేల ఐదు వందలు ఒక పక్క తీసుకుంటారనమాట. సో వీళ్ళకి లంచ్, బ్రేక్ఫాస్ట్, లేదంటే మనం మధ్యాహ్నం స్టార్ట్ అయితే మధ్యలో స్నాక్స్, టీ ఇలాంటి ఖర్చులన్నీ మనమే భరించాల్సి ఉంటుందన్నమాట. ఈ ఢోలీ, పిట్టు ఈ రెండు కూడా గవర్నమెంట్ ఆథరైజ్డ్ అనమాట. మనం స్టార్టింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడే గౌరీకుండు దగ్గరే మనం టికెట్ తీసేసుకోవాల్సి ఉంటుందన్నమాట ఒక సైడ్కి. ఇంకా రెండో సైడ్ మళ్ళీ మాట్లాడుకొని రావాల్సి ఉంటుంది. ఇవి మనం పైకి చేరుకునేటువంటి మార్గాలు, సిద్ధంగా పెట్టుకోవాల్సినటువంటి ట్రెక్కింగ్ సామాగ్రి అనమాట. ఇంకా క్లైమాటిక్ సిచ్యువేషన్స్ అయితే ఏ క్షణం ఎండ వస్తుందో, ఏ క్షణం వాన పడుతుందో, ఏ క్షణం మంచు కురిసిపోతుందో, ఏ క్షణం ఏ రాయొచ్చి మీద పడుతుందో మనకు తెలియదండి. కేదార్నాథ్ యాత్రలో మనం చేరుకునేటువంటి ఈ వందల కిలోమీటర్ల ఘాట్ రోడ్డు ప్రయాణం కావచ్చు, స్వామివారిని చేరుకునేటువంటి క్రమంలో వెళ్లే కొండ మార్గం కావచ్చు, ఏ క్షణాన ఏం జరిగి ఒకవేళ అక్కడ పడిపోయే సిచ్యువేషన్ ఉన్నా, ప్రాణాలు పోయేలాగా జరిగినా కూడా అదంతా కూడా ముక్తి అనే చెప్పబడుతోందనమాట. అంటే డైరెక్ట్గా ఇంకా శివ సాన్నిధ్యంలోకి వెళ్ళిపోతారట. స్వామివారే ప్రత్యక్షంగా మనకి ముక్తిని ప్రసాదిస్తారట, అనుకోకుండా జరిగినప్పుడు మాత్రమే. ఇక మనం మార్గ మధ్యలో ఫుడ్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, చాలా ఉంటాయండి. మ్యాగీ అందుబాటులో ఉంటుంది, ఎక్కడికక్కడ చపాతీలు అందుబాటులో ఉంటాయి, అన్నము, రాజ్మా, పప్పు లాంటివి మనకి అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. అండ్ మనకి ఇలా దారి వెంబడి వాటర్ బాటిల్స్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. లీటర్ వాటర్ బాటిల్స్ వచ్చి హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఇంకా కేదార్నాథ్ పైకి చేరుకున్న తర్వాత కూడా ముందుగానే బుక్ చేసుకుంటేనే మనకి హోటల్ రూమ్స్ ఉంటాయి. అప్పటికప్పుడు కావాలంటే టెంట్లు లాంటివి ఉంటాయి అన్నమాట. టెంట్ వచ్చేసి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. లేదంటే పెద్ద పెద్ద టెంట్స్లో కొన్ని లైన్గా బెడ్స్ వేసి ఉంటాయి, వాటికి కూడా మూడు వందల నుంచి ఐదు వందల వరకు తీసుకుంటారండి. సో ఉండగలము, స్మెల్ అవి వచ్చినా పర్వాలేదు, వాష్రూమ్స్ లేకపోయినా పర్వాలేదు, లేకపోతే వేడి నీళ్లు మూడు వందలు ఐదు వందలు అయినా పెట్టి కొనుక్కుంటాము, ఇలాంటి ఏ సిచ్యువేషన్ అన్నా ఆ ఒక్క రాత్రి తట్టుకుంటాము అనుకునే వాళ్ళు ఆ టెంట్స్లో బస చేస్తూ ఉంటారండి. లేదా రూమ్స్ కూడా ఉంటాయన్నమాట కేదార్నాథ్ చుట్టుపక్కల. అవి అక్కడికి చేరుకున్న తర్వాత ఎవరినైనా అడిగితే ఈ పిట్టు డోలీల వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది. అడిగితే గనక మనం పదివేల నుంచి బేర్ చేయాల్సి ఉంటుంది. ఏడు వేల నుంచి స్టార్ట్ చేస్తే ఇరవై వేల వరకు కూడా ఉండే క్రౌడ్ని బట్టి, సిచ్యువేషన్స్ని బట్టి మనకు ఆ ప్రైజింగ్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇద్దరమా ముగ్గురమా ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి. సో నాకైతే పద్నాలుగు వేల రూపాయలు తీసుకున్నారండి. డబుల్ బెడ్రూమ్ అనమాట, డబుల్ బెడ్ అనమాట. సో ఇది అక్కడ ఉండేటువంటి ఫెసిలిటీస్ పరంగా ఉండే సమాచారం. ఇంకా ఇప్పుడు స్వామివారికి సంబంధించినటువంటి దర్శనాలు కావచ్చు, లేకపోతే ఆ చుట్టుపక్కల ఖచ్చితంగా చూడదగ్గటువంటి ప్రదేశాల గురించి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎంత కష్టపడైనా పైకి వెళ్ళండి. అక్కడ స్వామివారి ఆ గోపురాన్ని చూస్తే చాలు తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. చారిత్రక పురాణ నేపథ్యం ఉన్నటువంటి ఆ కేదారేశ్వరుణ్ణి చేరుకున్నాము అనేటువంటి ఆ భక్తి భావం, అబ్బా కైలాసానికే చేరుకున్నాము, కాసేపట్లో శివయ్య దర్శనం చేసుకుంటాము చాలు ఈ జన్మకి అనేటువంటి తెలియనటువంటి మధురానుభూతిని, అనిర్వచనీయమైనటువంటి ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అయితే మనకు అందించడం జరుగుతుందనమాట. మనకు ఆలయ ప్రాంగణంలో టెంపుల్ మాత్రమే ఉండి చాలా చక్కగా చుట్టూ పచ్చనైనటువంటి ప్రకృతి, అలాగే చాలా అద్భుతంగా మంచు కొండలతో నిండి ఉంటుంది. ఏదో మంచు దుప్పటిలాగా పరుచుకున్నట్టుగా ఉంటుంది. ఎంత బాగుంటుందో ఆ వాతావరణం అనేది మనం మాటల్లో చెప్పలేమండి. ఎంతో అద్భుతంగా జరుగుతుంది. స్వామివారి సేవల విషయానికి వస్తేనండి, ఈ చెప్పుకున్నాం కదా, స్వామివారి టెంపుల్ అనేది సిక్స్ మంత్స్ ఓపెన్లో ఉంటుంది, సిక్స్ మంత్స్ క్లోజ్లో ఉంటుందండి. క్లోజ్లో ఉండేటప్పుడు ఒక అంటే అక్కడే ఉన్నారు స్వామి అనేటువంటి నిదర్శనం ఏంటంటే, అదంతా మంచు కొండలు, చుట్టూ హిమపాతం, వర్షం అన్నీ కురుస్తూ ఉంటాయి. నార్మల్గానే మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. మనలాంటి వాళ్ళమైతే అసలు నిలబడను కూడా నిలబడలేమన్నమాట. కానీ ఆ భక్తి భావంలో ఆ ఘడియలు అనేవి ఎలా గడిచిపోతాయో కూడా మనకు తెలియదు. అలాంటిది సిక్స్ మంత్స్ క్లోజ్ చేస్తారు అనంగా లోపల స్వామివారికి సర్వాంగ సుందరంగా అలంకరించి విశేషమైన పూజలు చేసి ఒక అఖండ దీపాన్ని వెలిగించి అక్కడ ఉండేటువంటి పండితులు బయటకు వచ్చేస్తారనమాట. అలా ఆరు నెలలు మూసివేసినటువంటి దేవాలయం మళ్ళీ తెరు తెరిచి లోపలికి వెళ్ళాక అప్పుడే ఐదు నిమిషాల ముందర పూజ చేసి బయటకు వచ్చామా అన్నంతగా అద్భుతంగా కనిపిస్తుందిట లోపల స్వామివారి రూపం కానీ దేదీప్యమానంగా అఖండంగా వెలిగిపోతూ ఉండేటువంటి ఆ జ్యోతి అంట. ఇదేనండి ఎందుకు జ్యోతిర్లింగ స్వరూపంగా స్వామివారు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా కొలువయుండి మనల్ని రక్షిస్తున్నారు అనేందుకు తార్కాణం. దేవతలు సంచరిస్తూ పూజలు అందిస్తున్నారు అనేందుకు నిదర్శనాలే ఇటువంటివి మనం కళ్ళారా చూస్తే పొందేటువంటి అనుభూతి. ఇదెవరో పండితులు మాత్రమే చెప్పేటువంటి మాట కాదండి. టెంపుల్ ఓపెనింగ్ అప్పుడు కొన్ని లక్షల మంది వెళతారు స్థానికులు. లోపలికి వెళ్ళి అక్కడుండే సిచ్యువేషన్ను చూసి వాళ్ళంతా నిర్ఘాంతపోతారనమాట. అది అప్పుడే పూజ చేసినట్టుగా, అప్పుడే దీపం వెలిగించినట్టుగా అంత మంచులో కూడా ఆ నేతి దీపం అంత ప్రజ్వలిస్తూ వెలగడం అనేది భగవంతుడు ఉన్నాడు అనేందుకు సాక్ష్యాలన్నమాట ఇవన్నీ కూడా. ఇక కేదార్నాథ్లో ఐదుగురు ప్రధానమైనటువంటి పండితులు ఉంటారండి. వీళ్ళంతా కింద మూఖీ మఠ్ అనేటువంటి దగ్గర అభ్యాసం చేస్తూ ఉంటారు. వీళ్ళంతా బద్రీనాథ్లో కూడా సేవలు అందిస్తూ ఉంటారు. అక్కడ ఆరు నెలలు క్లోజ్లో ఉన్నప్పుడు కింద మూఖీ మఠ్ దగ్గర పైన ఉండేటువంటి ఉత్సవమూర్తిని కిందకు తీసుకొచ్చేసి రోజు పూజలు చేస్తూ ఉంటారనమాట.
టెంపుల్ ఓపెన్ అవుతుంది అనంగా కింద ఉండేటువంటి మఠం నుంచి మళ్ళీ స్వామివారిని ట్రెక్కింగ్ చేసుకుంటూ ఒక పల్లకిలో సర్వాంగ సుందరంగా అలంకరించి లోపల మళ్ళీ గర్భగుడిలో పెట్టేస్తారనమాట. ఇంకా లోపల స్వామివారి రూపం మాట్లాడుకున్నాం కదా, ఎంత అద్భుతంగా ఉంటుందో అది మాటల్లో చెప్పలేమండి మనం. మనం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకి పంచపాండవులు, ద్రౌపది అమ్మవారు, పార్వతీ అమ్మవారు, గణేశుడు ఇలా ఫస్ట్ ప్రాంగణంలో కనిపిస్తారు. నందీశ్వరుడు ఎదురుంగానే ఉంటాడు. ఇంకా ఆ లోపలికి చేరుకోగానే గర్భాలయంలో చక్కగా ఇంకా చాలు, ఇంత ప్రయాస కోర్చి నీకోసం పరితపించి వచ్చిన తర్వాత ఆయన్ని ఒక్కసారి స్పృశించగానే ఇంకా మాటల్లో ఉండదండి. మనకెంత ఆరోగ్య సమస్య రానివ్వండి, ఎంత తట్టుకోలేని పరిస్థితి కానివ్వండి, నాలాగా కలలుగని పరితపించి చేసుకునేటువంటి ఆ దర్శనం ఉంటుంది చూడండి. ఆయన స్పర్శతో అన్నీ పటాపంచలైపోతాయి. స్వామివారిది స్పర్శలింగం అండి. నార్మల్గా ఫ్రీ దర్శనంలో వెళ్ళినా లేకపోతే అక్కడ బయట ఎవరైనా పండితులు కనిపించి కాస్త లోపలికి తొందరగా తీసుకువెళ్ళే మార్గం చూపించండి, లేదా స్వామి అభిషేకంలో పాల్గొనే అవకాశం కల్పించండి అని అడిగినా ఆఫీస్ రూమ్స్ చుట్టుపక్కల ఉంటాయండి. మనిషికి రెండు వేల ఐదు వందల వరకు తీసుకొని మనకి రుద్రాభిషేకం వంటి ఫెసిలిటీస్ ఇస్తారు. అయితే పొద్దున్న స్వామివారికి అభిషేకం జరుగుతుంది, మధ్యాహ్నం భోగం ఉంటుంది, సాయంత్రం మళ్ళీ అభిషేకం, గంగా హారతి ఉంటుంది. రాత్రి పన్నెండు వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉండి వివిధ మార్గాల ద్వారా స్వామివారిని మనం అయితే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా దర్శనం చేసుకోవాలంటే మనిషికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వందల వరకు మనతో పాటు చేతికి పట్టుకుంటే గనక ఎవ్వరు పండితులు దొరికినా అఫీషియల్గా టికెట్ ఇచ్చే మనల్ని తొందరగా లోపలికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తారు. లేదు అంటారు ఒక రెండు మూడు గంటలు వెయిట్ చేస్తామని అనుకుంటే గనక హ్యాపీగా రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా దర్శనం చేసుకుని స్వామివారిని స్పృశించి బయటకు రావచ్చు అనమాట. మీకేమైనా ప్రత్యేకంగా స్వామికి సమర్పించాలి అని మనసులో ఉంటే గనక మీరు కేదార్నాథ్ యాత్ర అనుకునేటప్పుడే వెండితో గాని కడియాలు, మీకు ఇంకా అవకాశం ఉంటే బంగారంతో ఒక కడియం కడియం కుటుంబ సమేతంగా మీ గోత్రనామాలతోటి చెప్పుకునే విధంగా ఒకటి సిద్ధంగా పెట్టుకోండి. అది మీ బడ్జెట్ ఎంతైనా కావచ్చండి. లేదు అంటారా అక్కడే మీకు రాగి కడియాలు ఆలయ ప్రాంగణంలో అమ్ముతారు. చక్కగా ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ మీ ఇంట్లో ఉంటే అంతమందికి ఆ కడియాలు కొనుక్కోండి. మీరు మన దగ్గర ఉండే రేట్లు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. అంత కొండ మీద వెళ్ళి మనకి వాళ్ళు సౌకర్యాలు అందిస్తున్నారు, అంత మంచులో వానలో పరిస్థితుల్లో అంటే ఖచ్చితంగా వంద నుంచి నూట యాభై వరకు ప్రతిదీ తినే పదార్థాల నుంచి వస్తువుల వరకు డిఫరెన్స్ ఉంటుంది. వాటికి మనం మెంటల్లీ ప్రిపేర్ అవ్వాలండి. లేదు స్వామిని ఓన్లీ దర్శనం చేసుకుంటే చాలు, స్పృశిస్తే చాలు అనుకుంటే పర్వాలేదు. ప్రత్యేకంగా ఏమన్నా చేయించుకోవాలి అనుకుంటే కడియం స్వామికి అక్కడ ఎవరైనా పండితులకి దానం చేసినా హుండీలో వేసినా మంచిది అని చెప్పి చెప్తారు. దీని వెనుక కూడా ఒక పురాణ కథ ఉంది అని చెప్తారు. అండ్ ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నెయ్యి మీకు దొరికితే గనక మీతో పాటు క్యారీ చేయండి. మనం ఫారెన్ ప్యాకింగ్ కింద చేసుకుంటే ఫ్లైట్స్లో అలౌ చేస్తారండి. చక్కగా ఆ నేతిని తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకం సమయంలో అయినా దర్శనం సమయంలో అయినా మా స్వామివారి మీద వేసేసి రెండు చేతులతో చక్కగా రుద్దొచ్చండి. కేదారేశ్వరుడికి నెయ్యితో చేసేటువంటి అభిషేకం అంటే మహాప్రీతిట. ఎలాంటి కోరిక అయినా కూడా ఆ నెయ్యితో చేసేటువంటి అభిషేకం ద్వారా ఆయన ప్రసన్నుడైపోతాట.
సో ఖచ్చితంగా మీతో కొంతైనా నెయ్యి ఒక డబ్బాలో అయినా కానీ ఫ్లైట్లో మాత్రం ఫారెన్ ప్యాకింగ్ ఉంటే ఖచ్చితంగా అలౌ చేస్తారు. నాకు అలౌ చేశారండి, అందుకే మీకు చెప్తున్నాను. సో అలా మీరు నేతిని తీసుకువెళ్ళండి, లేదా ఆలయ ప్రాంగణంలో అమ్ముతారు కిట్ రూపంలో, ఐదు వందల నుంచి వెయ్యి వరకు ఉంటుందన్నమాట. సో చక్కగా తీసుకువెళ్ళి అభిషేకం అయితే స్వామికి చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మీకు టెంపుల్ వెనకాల భీమ్శిల అని చెప్పి కనిపిస్తుంది. ఆ భీమ్శిల ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, రెండు వేల పదమూడులో అనుకోకుండా ఉత్తరాఖండ్ ఆ దేవ భూమిని అనుకోనటువంటి ఒక వరద ప్రళయం ముంచెత్తేసింది. సుమారుగా ఆరు నుంచి ఎనిమిది వేల మంది ఆ వరదలో కొట్టుకొని వెళ్ళిపోయారు. టెంపుల్ కూడా ఇక ఉండదు అనుకున్నారు, ఉత్తరాఖండ్ ఇక మాయం అయిపోతుంది అని అనుకున్నారు. కానీ భగవంతుడు ఉన్నాడు అనేందుకు నిదర్శనాలు మనకు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి కదా. అక్కడ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఆ వెనక ఉండే హిమాలయ పర్వత శ్రేణుల నుంచి ఒక పెద్ద బండరాయి కొట్టుకొని వచ్చి స్వామివారికి టెంపుల్కి ఎగ్జాక్ట్గా వెనకాలొచ్చి ఆగిపోయిందనమాట. అది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత స్పృశించడం ద్వారా అందులో ఉండే శక్తిని, అనుభూతిని పొందుతామండి మనము. దీన్ని భీమ్శిల అని చెప్పి పిలుస్తారు. ఈ శిల అక్కడికి రాగానే ఆ వరద ప్రవాహం అనేది రెండు పాయలుగా విడిపోయి స్వామివారి ఆలయానికి ఆ ప్రవాహం అనేది తగలకుండా రెండుగా విభజించేసి కిందకు కొట్టుకొని వెళ్ళిపోయిందిట. ఇక ఆ తర్వాత టెంపుల్ అనేది సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయిందిట. సో ఇది సాక్షాత్తు భీముడే చేశారు అని చెప్పి కూడా చెప్తారు. ఎందుకంటే ఆ ఆలయం ఆ కేదారేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంగా మనకి ఈ రూపంలో దర్శనం ఇవ్వడానికి, ఇంత పుణ్యధామంగా అడుగుపెట్టిన వెంటనే మనకు ముక్తిని ప్రసాదిస్తున్న క్షేత్రంగా మారటానికి పాండవులే కారణం. వారి తపస్సు ఫలితంగానే స్వామివారికి ఆ రూపంలో దర్శనమిచ్చి మనల్ని కూడా పునీతులు చేస్తూ ఉన్నారు. ఇందులో భీముడంటే శివయ్యకు మరీ ప్రీతిపాత్రమని చెప్తారు. వాళ్ళు తపస్సు చేసేటువంటి క్రమంలో ఆయన ఆకలికి తట్టుకోలేకపోతే శివయ్య ఎన్నో రూపాల్లో వచ్చి తన ఆకలి తీర్చారు అని చెప్తారు. అందుకే కృతజ్ఞతగా భీముడు కూడా ఇక్కడ సాక్షాత్ స్వామి ఆ స్వామికి రక్షకుడై ఈ ఆలయాన్ని కాపాడుకుంటూ ఉంటాడు వాతావరణ పరిస్థితుల నుంచి అని కూడా పురాణాల ద్వారా తెలుస్తోందండి. ఇక ఆ తర్వాత
అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకొచ్చామంటే గనక ఆదిశంకరాచార్యుల వారిది సమాధి ఉంటుందండి. శ్రీచక్రం పైన ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందో. స్వామివారే ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా కూడా పురాణం ద్వారా తెలుస్తోందండి. స్వామివారు సమాధి అయినటువంటి ప్లేస్ కూడా ఇదే అనమాట. ఇక్కడి నుంచి ఆయన హిమాలయ పర్వతాల లోపలికి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది, అదృశ్యమైనట్లుగా. ఇక్కడ శ్రీచక్రం మీద అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి నిర్మాణం ఉంటుంది. కేదార్నాథ్ ఆలయ సందర్శనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ లోపలుండేటువంటి కేదారేశ్వరుణ్ణి ఎలా అయితే దర్శనం చేసుకుంటామో ఆదిశంకరాచార్యుల వారి సమాధి కావచ్చు, చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి, వాటన్నింటినీ కావచ్చు. అలాగే.
ఒక ఎనిమిది వందల మీటర్లు స్వామివారి టెంపుల్కి కుడివైపున కొండ మీదకి వెళితే అక్కడ క్షేత్రపాలకుడు భైరవుడు కొలువై ఉంటాడనమాట. మనకి ఉండేటువంటి ద్వాదశ భైరవుల్లో ఆయన కూడా అక్కడ చాలా మహిమాన్వితమైనటువంటి భైరవుడండి కేదార్నాథ్లో. ఎటువంటి అంటే సిక్స్ మంత్స్ క్లోజ్లో ఉంటుంది కదా టెంపుల్, ఆ టైంలో కంటికి రెప్పలా కాచుకొని చూసుకుంటాట. ఖచ్చితంగా క్షేత్రపాలకుడి దర్శనం చేసుకుంటేనే కేదార్నాథ్ యాత్ర పూర్తయినట్లుగా కూడా మనకి తెలుసు కదండి. ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా మనం క్షేత్రపాలకుడి దర్శనం అయితే చేసుకుంటాం. ఇదండి కేదార్నాథ్ స్థల పురాణం, దర్శనాలు, చేరుకునేటువంటి మార్గాలు, అక్కడ మనం చేసుకోవాల్సినటువంటి సేవలు ప్రతిదీ కూడా మీకు నేను వివరించడం జరిగిందండి. సరైన సమయంలో సరిగ్గా ప్లాన్ చేసుకుంటే గనక చాలా అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని పొందొచ్చండి. కేదార్నాథ్, బద్రీనాథ్ కలిపి దోధామ్ కింద కూడా సేవలు అందించేలాగా మనకిప్పుడు టూరిజంలో అందుబాటులో ఉన్నాయి. పర్సనల్గా కూడా ఇలా నాలాంటి వీడియోస్ చాలా యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. మీరు యాత్ర అనుకుంటున్నారు అనగా సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఎవరికి వాళ్ళు సొంతంగా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎటొచ్చి ఇదేన్నైనా తట్టుకోగలగాలి, మానసికంగా శారీరకంగా మనం దృఢంగా ఉండాలన్నమాట. పర్వాలేదు, ఇక్కడ ఏం జరిగినా అది పరమేశ్వరుడు మనకిచ్చే ముక్తి అని అనుకుని మెంటల్లీ ప్రిపేర్ అయ్యి అయితే మాత్రం చాలా అద్భుతంగా యాత్ర అనేది మనకి కొనసాగి స్వామివారి దర్శనంతో తిరిగి ఇంటికి చేరుకోవచ్చు అనమాట. ఇది నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్తో మళ్ళీ మీ అందరినీ కలుస్తానండి. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్.